ఈ తిండి మేము తినలేం. తెలంగాణ హైదరాబాద్ ఫిబ్రవరి 13. ఈ తిండి మేము తినలేం అంటూ అన్నం గిన్నెతో విద్యార్థులు నడి రోడ్డుపై ధర్నాకు దిగారు. నగరంలోని dilsukhnagar P&T కాలనీలో ఉన్న బీసీ హాస్టల్లో దుస్థితి. అరే మల్లిగా ఇడిగిపో, మన బీసీ బిడ్డలాట, బీసీ బిడ్డలాట అడిగిపో. నీకు సోకాజ్ నోటీసులు ఇస్తే బీసీలకు సోకాజ్ నోటీసులు ఇచ్చినట్టు అంటున్నావు కదా, మరి ఇప్పుడు ఈ పురుగుల అన్నం వీళ్ళు తింటే నువ్వు తిన్నట్టేనా? ఈ పురుగుల అన్నం వాళ్ళు తింటాను, నువ్వు ఇంట్లో మంచిగా శకపీట పెట్టుకొని పంచభక్ష పరమాణాలన్నీ ఇట్లా పరుచుకొని తింటున్నావు కావచ్చు. బీసీ బిడ్డలాట, బీసీ వసతి గృహం ఆట ఇది, bc hostel ఆట. పో వాళ్ళ కాళ్ళు గడుగు. విద్యార్థులు వాళ్ళు, ఇలాంటి విద్యార్థులందరూ నీకు ఓట్లేస్తే ఈరోజు ఎమ్మెల్సీగా కూర్చున్నావు కాబట్టి మన బీసీ బిడ్డలు ఇగో అన్నం గిన్నె అన్నం గాంజు తీసుకొచ్చుకొని రోడ్డు మీద కూర్చోబెట్టి నిరసన తెలుపుతాను. నువ్వేమో ఇంట్లో వాడినావేమో ఆ రాత్రి మంచిగా హాయిగా ఇంత కోటరు గుద్ది మంచిగా చల్లగా ఏసీ వేసుకొని పండుకున్నావేమో. చలో రా, బీసీల కోసం కొట్లాడుతానన్నావు కదా, రా. బీసీల కోసం కొట్లాడుతున్నావు అంటే చలో ఇక్కడ దిల్సుఖ్ నగర్లోని P&T కాలనీలో ఉన్న బీసీ హాస్టల్కి నువ్వు వెళ్ళాలి, ఆ దొడ్డు బియ్యం నువ్వు తినాలే, నీకు ఏరుగా పెట్టాలి, ఏరుగా పెట్టినాక గప్పుడు నువ్వు దారికి రావాలి. చలో నా బీసీ బిడ్డలకు, నా బీసీ విద్యార్థులకు ఇంత అన్యాయం జరుగుతుందా అని గప్పుడు కొట్లాడాలి. గిది ఇష్యూ, గీ ఇష్యూ మీద కొట్లాడును. మంచిగా చల్లగా ఏసీ వేసుకొని పండి మంచిగా తిని, నీకు ఓట్లేసిన పిల్లలు ఆగమైపోతా అంటే, నీకు ఓట్లేసిన విద్యార్థులు నిరుద్యోగులు అందరూ ఆగమైపోతా అంటే, మళ్ళీ ఏషం కట్టుకొని పూట గడుపుకుంటా ఇంట్లో పడినావు కదా. చలో రా, నీ సర్కారులో, నీ కాంగ్రెస్ ప్రభుత్వం సర్కారులో ఇక మా బీసీ బిడ్డలకు ఎంత అన్యాయం జరుగుతుందో చూడు. మా బీసీ బిడ్డలకు ఎట్లా ముక్కిపోయిన బియ్యం పెడితే ఆ గంజు తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి ఎట్లా ఏడుస్తుందో చూడు. దయచేసి ఈ విద్యార్థులు ఈ గంజు పట్టుకొని చక్కగా వాని దగ్గరికి పోర్రా, వాని ఆఫీస్కి పోర్రి. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఆయనే, ఆయన దగ్గరికే పోర్రి.